రైతు సోదరులకు నమస్తే అండి. నా పేరు Rathnakar రెడ్డి. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్ వర్క్ చేస్తున్నాను, నార్త్ తెలంగాణ, వరంగల్ హెడ్ క్వార్టర్. ఈరోజు మనము 17/2/2025 చర్ల, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పరిధిలో గోంపల్లి విలేజ్లో రైతు కుడవర్తి మురళి గారు మన కలష్ సీడ్స్ సంబంధించిన అధిక చీడపీడ తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకొని అతి తొందరగా క్రాప్కి వచ్చే, మిగతా రకాల మిర్చి రకాల కంటే అతి తొందరగా క్రాప్కు వచ్చి అధిక దిగుబడినిచ్చే హైబ్రిడ్ BSS 807 ఒక 35 గుంటల వరకు సాగు చేయడం జరిగింది. ప్రజెంట్ ఈరోజు మనము అతని చేనులో, రైతు చేనులో 807 దగ్గర మనము రైతు పంట ప్రదర్శన క్షేత్రం, వివిధ గ్రామాల నుండి రైతు సోదరులు మినిమం సుమారు 250 నుంచి 300 మంది రైతులు వచ్చి ఆల్రెడీ సందర్శించిండ్రు. ముఖ్యంగా 807 విషయానికి వస్తే రైతుకు మేలు చేసే ఫ్రెండ్లీ హైబ్రిడ్ ఇది. ఎందుకు మేలు చేసేదంటే ఇప్పుడున్న బ్లాక్ త్రిప్స్ ఎఫెక్టెడ్ వల్ల మిగతా రకాలు 65 నుంచి 70 రోజులకు పూతకొస్తే నాటిన ఆఫ్టర్ ట్రాన్స్ప్లాంటింగ్, కానీ ఇది మాత్రము ఆఫ్టర్ ట్రాన్స్ప్లాంటింగ్ 45 నుంచి 50 రోజుల ఎట్లా లేదన్నా మినిమం 10 నుంచి 20 క్వింటాల క్రాప్ అయితే కాసే హైబ్రిడ్. ఇది గుండ్రంగా ఉంటుంది మొక్క, బుషి టైపు ఇది. తర్వాత దీంట్లో ప్రత్యేక గొప్పతనం ఏంటంటే ఆకు నూగు ఉంటుంది. తర్వాత ఈ మన మామూలుగా కాండానికి కూడా ఇదే కొమ్మలకు అంతా నూగు నూగు ఉండి మనకి ఎక్కువ త్రిప్స్ మైట్స్ తట్టుకునే గుణం ఎక్కువ. ప్రజెంట్ మనము ఆల్రెడీ సారు ఒకసారి హార్వెస్ట్ జరిగింది. ఇది 35 గుంటలకు 10 క్వింటాల ఈల్డ్ వచ్చింది. ప్రజెంట్ ఇంత ఈ ఫిబ్రవరి నెలలో మళ్ళీ చిక్కటి క్రాప్ తోటి మన ఆగస్టు, జూన్, జూలై, ఆగస్టు మంత్లో అడవి అయితే ఎట్లా పచ్చగా ఉంటుందో అట్లా పచ్చగా ఉంది. మళ్ళీ కొత్త చిగుర్లతోటి మళ్ళీ ఒక 10-15 క్వింటాల క్రాప్ పచ్చి క్రాప్ ఉన్నది. ఇప్పుడు పండుగ మళ్ళీ ఒక 10 క్వింటాలు అంచనా వేసుకుంటున్న రైతు. ప్రజెంట్ మళ్ళీ పచ్చికాయ కూడా ఒక 10-15 క్వింటాల క్రాప్ అయితే మళ్ళీ వచ్చింది. సెకండ్ క్రాప్, మూడో స్టెప్ క్రాప్. మేము ఎందుకు చెప్తున్నాము 807 అంటే చాలా మనకి దగ్గర కనుపుతోటి ఉంటుంది, ఎర్లీ వెరైటీ. ఒకసారి మీరు క్రాప్ కూడా చూపించవచ్చు, చూడొచ్చు రైతు సోదరులు, చూపించరాదు ఎలా ఉందో చూడండి. ఇక కాయ కలర్ కూడా మంచి థిక్నెస్ తోటి రెడ్ కలర్, ఇది మంచి కలర్. క్రాప్ కూడా చూడండి ఎట్లా గుత్తులు గుత్తులు కాసిందో. ఒక్కొక్క కనుపు హాఫ్ హాఫ్ ఇంచు మన చితకు కాసింది, చింతకాయ కంటే చితకు కాసింది. ఇగో చూడండి ఎంత దగ్గర ఉందో కనుపు, చూపించరాదు. ఇంత సైజు ఉన్నా కూడా, అంటే ఇది మూడో స్టెప్ కోత, ఇది మూడో స్టెప్పుకు కాయ ఇంత సైజు ఉన్నా కూడా సైజు తగ్గలేదు. అంటే మామూలుగా ఈ మూడో స్టెప్కు ఎట్లా సైజు తగ్గుతుంది కదా వేరే చేనులకు, ఇది చూడు, ఇది గుత్తులు గుత్తులు కాస్తుంది, హాఫ్ హాఫ్ ఇంచు దూరమే క్రాప్ చూడండి.
చూపించు ఎట్లా ఉందో. రైతు అయితే ఫుల్ హ్యాపీ ఉన్నాడు. ముఖ్యంగా ఈ చెర్ల ఏరియాలో ఎక్కువ మీడియం గ్రూప్ సెగ్మెంట్లు వేస్తారు. సో నేనేమంటున్నా అంటే ఇది ఈ రకం వేసుకోండి ఖచ్చితంగా. ఈ రకం చూడండి ఎట్లా దగ్గర ఉంది క్రాప్ నుంచి. క్రాప్ చూడండి ఎట్లా చిక్కటి క్రాప్, చాలా చిక్కటి క్రాప్. కలర్ కూడా చూడండి, మంచి కలరు, రెడ్ కలరు. క్రాప్ ఎట్లా ఉందో చూడండి, చిట్టకు కాసింది. తెగుళ్ళు ముఖ్యంగా మీరు గమనించేది ఏంటంటే తెగుళ్ళు. ఇది ఎర్లీ వెరైటీ, మళ్ళీ రైతుకు 45-50 రోజుల క్రాప్ వస్తుంది. ఒకసారి చూపించరా ఇది రోజు ఇక్కడ చూడండి సార్, క్రాప్ కూడా చూడండి, కొమ్మ లేవకుండా కాసి. కొంత ఈ బ్లాక్ త్రిప్స్ కానీ త్రిప్స్ మైట్స్ ఇవన్నీ తక్కువ అటాక్ అవుతాయి దీనికి. తట్టుకోగల గుణం కూడా ఎక్కువ ఉంది కాబట్టి మనకి రైతులకు తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభం వస్తుంది. ఇది ఎక్కువ దిగుబడి, ఎక్కువ లాభం వస్తుంది. అంటే మనకి మందులు కూడా తక్కువ పడతాయి, స్ప్రేయింగ్ కూడా తక్కువ పడుతుంది. చూడండి క్రాప్. సో రైతు సోదరులు కంపల్సరీ చేను చూడండి ఎట్లా పచ్చగా ఉందో. మిగతా చేను ఏమో అట్లా మామూలుగా అయిపోయి ఉన్నది, ఇదేమో పచ్చగా ఉంది. సో ప్రతి ఒక్క రైతు సోదరుడు ఖచ్చితంగా ఇది 807 కలష్ వారి 807 మిర్చి రకం సాగు చేసి అధిక దిగుబడి, అధిక రాబడి సాధించాలని Kalash Seeds company management and marketing sales team తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.